అన్నా అమ్మ ఎక్కడుందన్నా?
అమ్మ ఎక్కడ ఉందంటే ఇంట్లో ఉంది.
అదే ఎవరింట్లో?
అంత పెద్ద ప్యాలెస్లో భయంగా ఉందని చెప్పి చెల్లింటికి పోయింది.
అమ్మకి మరి నెలకి ఎంతో అంత ఖర్చులకు పంపిస్తున్నావా లేదా?
డబ్బులు కాదు కానీ అమ్మ పేరు మీద ఉన్న గిఫ్ట్ డీడీ నా పేరు మీదకి షిఫ్ట్ చేసుకోవడానికి కోర్టు నుండి నెల నెల నోటీసులు పంపిస్తుంటా. అయినా చెల్లి దగ్గర ఉంది కదరా, అంత ఆవిడ చూసుకుంటుంది.
చెల్ల ఆస్తులు నువ్వే లాక్కొని చూసుకుంటూ అమ్మని చూసుకుంటుందంటావా? బుద్ధుండాలన్నా. అన్న అమ్మకు రావాల్సిన అద్దె డబ్బులను కూడా గద్దలాగా అందుకని వెళ్ళిపోతున్నా చూడన్నా. ఏం కడుకో అన్నా నువ్వు?
మామూలు కొడుకుని కాదురా, చరిత్రలో నిలిచిపోయే సన్నని.
అన్న ఆంధ్రప్రదేశ్ జనాల డబ్బులు 1,00,000 కోట్లు దొబ్బేసావన్న స్కాములు చేసి. చివరికి అమ్మకొచ్చే అద్దె డబ్బులు కూడా 20 లక్షలు ఎలా దొబ్బేయాలనిపించింది అన్న?
అయినా మీకెందుకురా, అన్నప్రాసన్న రోజు
పెన్నులు పెట్టారు, అన్నం పెట్టారు, పుస్తకాలు పెట్టారు, డబ్బు పెట్టారు.
నేను ఇక్కడ పెట్టిన డబ్బులు దాకలా, అమ్మ చేతిలో ఉన్న డబ్బులు దాకా. మాకు మాకు క్లారిటీ ఉంది, మధ్యలో మీకెందుకురా? తమ్ముడు అన్నం తింటున్నా, అలా వెళ్ళిపోతున్నావేంట్రా?
ఇది కూడా లాక్కొని తింటావేమో అని భయం వేసింది అన్న.
నేను తినేవాళ్ళ కనపడుతున్నాను రా.
5 సంవత్సరాలు స్టేట్లో ఉన్న ఖజానా అంతా తినేసావు కదా అన్న, ఇది కూడా ప్లేట్లో ఉన్నది కూడా తినేస్తావేమో అని భయం వేసింది అన్న.
అది కూడా కరెక్టేలే. ఏనే తమ్ముడు, ఈ కూటమి ప్రభుత్వం చెప్పింది ఒకటి చేసింది ఒకటి. మీరు QR కోడ్ని స్కాన్ చేస్తే మొత్తం బట్టబయలు అయిపోద్ది. చేయమ్మా,
చెప్పిన దానికంటే గొప్పగా చేస్తుంది కదా అన్న.
ఎక్కువ చేయటం ఏంట్రా? నీకేం తెలుసు చిన్నపిల్లడివి? ఏదో ఒకటి చెప్పు.
అన్న ఫ్రీ బస్ ఇచ్చింది, ఫ్రీ గ్యాస్ ఇచ్చింది, పెట్టుబడులు తీసుకొస్తుంది, అమరావతి డెవలప్ చేస్తుంది. రాబోయే రోజుల్లో చూడన్నా పోలవరం కూడా పూర్తి చేస్తుంది. అన్న నువ్వు ఎలా వచ్చావన్నా ఇక్కడికి?
మీకోసం నడుచుకుంటూ వచ్చాను రా.
మరి రోడ్లు బాగున్నాయి చూసావా అన్న? చేయి కడుక్కొని వస్తాను.
నువ్వు కడుక్కోవడం ఏమో కానీ మాటలతో నన్ను కడిగేసావురా. ఉంటా. వద్దు, నన్నేం చేద్దు. అరే ఏంట్రా ఇది? అరే అమ్మా,
ఏంటన్నా ఏంటి అలా భయపడుతున్నావు ఏంటి? అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారా ఏంటి?
పోలీస్ కాదురా, రౌడీ ఇన్స్పెక్టర్ వస్తున్నాడు రా.
రౌడీ ఇన్స్పెక్టరా?
నరాలు తెగిపోయేంత కోపంతో నరసింహనాయుడు వస్తున్నాడు రా.
ఓ మా బాలయ్య బాబు బస్సులో వస్తున్నాడనే.
అరే బస్సులో ఫోర్త్ గేరేసి నా గేట్ల మీదకు తొక్కేసి నన్ను తొక్కేస్తాడేమని భయం వేస్తుందిరా.
అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడావు కదా, ఇప్పుడు గుర్తొచ్చిందా ఆయన నరాలు తెంపే ఆవేశం?
ఆయన చూస్తుంటే ఆయన డైలాగ్ గుర్తొస్తా ఉందిరా. దొరికిన వాడిని తురుముదాం, దొరకను వాడిని తరుముదాం, నన్ను తరుముకుంటూ తురిమేలా ఉన్నాడు రా.
అన్నా నువ్వు భయపడుతున్నా భలే ఉందన్నా. పులివెందుల పులి పిల్లిలా భయపడుతుంది.
నీకు అలా అనిపిస్తుందిరా? నీకు గొడ్డలు కావాలేమో, నాకు బస్సు టైరు చాలు అలా ఉందిరా. ఆయన చూస్తా ఉంటే పారిపోతానురా నేను.
వాళ్ళు ఫ్రీ బస్ స్టార్ట్ చేయడానికి బస్సులో వెళ్ళారన్నా.
ఓష్ అంతేనా? జై బాలయ్య.
ఏంటన్నా నువ్వు ఎక్కడున్నావు? హాస్పిటల్లో ఉన్నావు అన్నారు.
నేనెందుకు హాస్పిటల్లో ఉంటాను రా? అవసరమైతే నా వల్ల వేరే వాడు హాస్పిటల్లో ఉంటాడు. కానీ కాలు చేతులు ఇరిగిపోవడం ఏంట్రా?
కాలు చేతులు ఇరిగినాయి అన్నారు.
అంత బాగుంటేను.
నువ్వు జాగ్రత్త అన్న.
జాగ్రత్తలు అంటావేంట్రా, బాగానే ఉన్నాను కదరా.
ఏంటన్నా మొహం అంతా బానే ఉంది?
ముఖానికి ఏమైందమ్మా? అంతా బాగానే ఉంది కదా.
నువ్వు చేసిన అన్యాయానికి అమ్మా చెల్లి ఇంటికొచ్చి చేతికి దొరికిందంతా ఇసిరేసినట్టు, మీ మొహంతా పచ్చడి పచ్చడి అయిపోయినట్టు బయట అందరూ అదే మాట్లాడుకుంటున్నారన్నా.
ఏమైందమ్మా? అంతా బాగానే ఉన్నాను కదమ్మా. ఎవరమ్మా ఫేక్ న్యూస్ని ప్రచారం చేసేదే? ఆయనేమో కాలేజీ చేతులు ఇరిగినాయి అంటారు, నువ్వేమో మొహం పచ్చడింది అంటావు. అసలు ఏం జరుగుతుందమ్మా?
ఎందుకన్నా బాధపడుతున్నావు?
బాగుండండి ఫేక్ న్యూస్ ప్రచారం చేసి బాగలేదంటే బాధపడినా?
అవునన్నా, బాధగానే ఉంటుంది. మరి కూటమి ప్రభుత్వం అంత చేస్తుంటే ఏమి చేయలేదంటే వాళ్ళకి బాధ ఉండదా? ఒక వ్యక్తిని అంటే అంత బాధపడుతున్నావు, ఒక వ్యవస్థనంటే వాళ్ళంత బాధపడతారు.
ప్రతి నెల 1వ తారీఖు పింఛనిస్తున్నారు, ఉచిత గ్యాస్ ఇస్తున్నారు.
ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ కన్ఫర్మ్ అయిపోయింది. అన్నదాత సుఖీభవ ద్వారా రైతుల అకౌంట్లో డబ్బులు వేశారు.
అర్థమైందిలేమ్మా, మన ఫేక్ ప్రచారాన్ని చెంప మీద చెల్లెమని కొట్టారన్నమాట.
అన్నా పిలిచారంట, మీరు ఇక్కడ ఉంటారనుకోలేదన్నా.
పిలవంది రారమ్మా. అంటే నేను జైలుకి పోతాను, నెక్స్ట్ సీఎం క్యాండిడేట్ నువ్వే అనుకున్నావా శ్యామలా? కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్లానింగ్స్ ఏంటి, ఐడియాస్ ఏమి?
తెలుసు కదన్నా, యాంకర్ని స్క్రిప్ట్ ఇస్తే గాని చెప్పలేను, మీరేది చెప్తే అదే అన్నా.
అన్నదాత సుఖీభవ ప్రతి ఒక్క రైతుకు అందటం లేదని, నాకు అందలేదని చెప్పి వెళ్ళి ప్రెస్ మీట్ పెడతలే, ప్రశ్నించు ఆ కూటమి ప్రభుత్వాన్ని.
నాకు ఆ పథకం డబ్బులు రాలేదు అని చెప్పాలంటే నేను రైతు అవ్వాలి. ఆంధ్రాలో నాకెన్నో కన్ని ఎకరాలు ఉండాలన్నా.
ఆంధ్రాలో ఎకరాలు లేవా నీకు?
మీరిచ్చే పేమెంట్కి అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొన్నానన్నా. అంతకు మించి ఏం రాలేదన్నా, మీరే తీసివ్వాలి.
అంటే నా ఆస్తులోకి ఇవ్వాలా?
కాదన్నా, మీరే కొనివ్వాలని.
ఆ ఒకటి అడక్కు.
గిక్క మీద కొట్టేసిన డబ్బులు ఏం చేసుకుంటాడో, ఎప్పుడు అడుక్కు తిన్నట్టే, నా దగ్గర ఏమీ లేవని చెప్పుకుంటాడు.
అన్న నీ ఫ్యాన్స్ అయిన తర్వాత నీలా మారుతారా లేదా నీలా మారినాక నీ ఫ్యాన్స్ అవుతారా అర్థం అవ్వట్లేదు అన్న.
మనం ఫాలో అయ్యి వస్తారు. అసలు ఏమైందిరా? మన కోసం ఎవరినైనా రప్ప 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 చేశారా?
అన్న ఎవరినైనా తొక్కిస్తారు కానీ కన్న తండ్రిని తొక్కిస్తారు అన్న ఎవరైనా?
క్రైమ్లో నన్ను మించిన యానిమల్లో ఉన్నాడు ఎవర్రా అభిమాని?
హర్షవర్ధన్ అనే నీ అభిమాని తన కన్న తండ్రినే కిరాయికి కారు తెచ్చుకొని గుద్ది చంపేద్దామనే ప్రయత్నం చేశాడన్న.
చంపటాలు గింపటాలు చేయకూడదురా, ఏదైనా ఉంటే కేసులు కేసులు పెట్టుకోవాలా అంతేగాని. అయినా వాళ్ళ నాన్న చంపితే డబ్బులు ఎలా వస్తారా?
తన తండ్రి పేరు మీద ఇన్సూరెన్స్ చేపించి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయని యాక్సిడెంట్ చేసి చంపే ప్రయత్నం చేశాడన్న తండ్రిని.
ఏదో లిటిల్ బిట్ ఫాలో అయ్యాడు అనుకున్నాను రా, యాసిస్ ఫాలో అయిపోయాడు.
అన్న మీ అభిమానులు ఎవ్వడు మంచోడు ఉంటాడన్నా? గంజా కొట్టేటోడు, డ్రగ్స్ కొట్టేటోడు, మర్డర్లు చేసేటోడు, రేపులు చేసేవాడు, చివరికి నాన్నని చంపి నరకానికి పంపించేవాడు కూడా మీ అభిమాని. గ్రేట్ అన్న.
ఏంటన్నా తడిగుడ్డ? నువ్వు ఒకప్పుడు తడిగుడ్డతో గొంతులు కోయించావు, ఇప్పుడు దాన్ని తడిగుడ్డేసుకు పడుకున్నావు. ఏంటన్నా ఎంత ఓవర్ చేసావన్నా నువ్వు? Why not Kuppam అన్నావు. ఇప్పుడు ఏమైంది? జడ్పీటీసీ ఎలక్షన్లో డిపాజిట్లు కూడా రాకుండా పులివెందుల్లో కుప్ప కూలిపోయావు. పులివెందుల బిడ్డ ఇదే నా అడ్డా అన్నావు. ఇప్పుడు ఏమైంది? టీడీపీ ఆడబిడ్డ చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు అర్థమైందన్నా డిపాజిట్ కూడా ఎందుకు రాలేదు?
డిపాజిట్లు రాకపోవడం ఏంట్రా, ఆ మాత్రం ఓట్లైనా మన క్యాండిడేట్కే పడ్డాయి, ఇంకెవరికి పడలేదు.
మొత్తం పులివెందుల్లో పోలైన ఓట్లు 7638. గెలిచిన మారెడ్డి లతారెడ్డికి 6716 ఓట్లు పడినాయి. హేమంత్ రెడ్డికి శ్రీమంతం జరిగింది, 683 ఓట్లు వచ్చినాయి.
ఇండిపెండెంట్ కూడా పడ్డాయంట్రా ఓట్లు.
శివకళ్యాణికి 101, రాజేంద్రనాథ్ రెడ్డికి 79, భరత్ రెడ్డికి 35, చివరికి నోటాకి కూడా 11 పడినాయి కదన్నా.
11.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మొన్న జరిగిన ఎలక్షన్ చూస్తూ ఉంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా నాకైతే కనిపించట్లేదు.
ప్రజాస్వామ్యం కనిపించలేదా? మాకు కనిపించింది మీ 5 సంవత్సరాల పాలనలో. సామాన్యుల భూములు మీరు లాక్కున్నప్పుడు వాళ్ళు బోరును ఏడుస్తుంటే మాకు కనపడింది మీ పాలనలో ప్రజాస్వామ్యం. మీకు ఇప్పుడు కనపడదులే. ఇసుక నమ్ముకొని ప్రజలకు అన్యాయం చేసినప్పుడు మాకు కనిపించింది మీ ప్రజాస్వామ్యం. మీకు ఇప్పుడు కనిపించదులే. నీ హయాంలో గంజాయికి అలవాటు పడి భవిష్యత్తు పాడు చేసుకున్న యువతను చూసి తల్లిదండ్రులు కన్నీళ్లు కార్చినప్పుడు మాకు కనపడింది నీ ప్రజాస్వామ్యం. ఇప్పుడు నీకు కనపడదులే.
బహుశా మొన్న పులివెందులో జరిగిన ఎలక్షను ఆ మాదిరిగా ఎప్పుడు జరగలేదు.
ఈ మాదిరి ఎలక్షన్లు మీరు చూసి ఉండరులే. ఎందుకంటే మీరు ఒక మాదిరిగా చేసేవాళ్ళు ఎలక్షన్స్. మీ గొడ్డలి పోటుకి భయపడి గడప దాటని ఓటరు ఇప్పుడు గుండె నిండా ధైర్యంతో స్వేచ్ఛగా బయటకు వచ్చి తన ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే పులివెందుల ప్రజలకి ఇప్పుడు స్వతంత్రం వచ్చింది.
అయిపోయి.